రాష్ట్రంలో పోలింగ్ ముగిశాక వైకాపా దాడులు, దౌర్జన్యాలు ఎక్కువయ్యాయని జనసేన నేత కిరణ్ రాయల్ ఆరోపించారు. అల్లర్లు, అలజడులను నిలువరించడంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విఫలమయ్యారన్నారు. డీజీపీని మార్చిన కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కార్యదర్శిని ఎందుకు మార్చడం లేదని ప్రశ్నించారు. జవహర్ రెడ్డి సీఎస్గా ఉంటే కౌంటింగ్లో అక్రమాలు జరిగే అవకాశం ఉందని వెంటనే బదిలీ చేయాలని కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాసినట్లు చెప్పారు.
ఇంకా వారం తర్వాత రిజల్ట్ వచ్చాక ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటి అనే విధంగా చర్చానీయాంశంగా బ్రేకింగ్ న్యూస్, ఎప్పుడు ఏ బ్రేకింగ్ న్యూస్ తెలియని పరిస్థితులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రం ఉంది. దానికి కారణమైన వ్యక్తులు మాత్రం ఎవరు ఎన్ని చెప్పినా మేమైతే ఒకటే చెప్తున్నాం, దీనికంతా కారణం సిఎస్ జవహర్ రెడ్డి గారు మాత్రమే. అనేక సార్లు చెప్పాం గతంలో కూడా, సిఎస్ జవహర్ రెడ్డి గారిని బదిలీ చేయండి, ఆయన ఉంటే ఎన్నికలు సజావుగా జరగవని చెప్పాం. అదేవిధంగా జరిగింది. ఎంత ధైర్యం ఉంటే ఈరోజు రాష్ట్రంలో ఒక పోటీ చేసిన అభ్యర్థి ఈవీఎం బద్దలు కొట్టినా జరిగి వారమైంది, నిన్న బయటకు వచ్చింది. అంటే ఇలాంటివి ఇంకా రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయో, ఎన్ని చోట్ల ఏమేమి జరిగాయో ఇవన్నీ కూడా బయట పెట్టాలి. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా వైఫల్యమైంది. మేము ఒకటే అడుగుతున్న ఎలక్షన్ కమిషన్ ఈరోజు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిని ఇమ్మీడియట్లీగా బదిలీ చేయాలి. లేకపోతే ఈ రాష్ట్రంలో రేపు జరగబోయే నాలుగో తేదీ పోలింగ్ పోలింగ్ ఏదైతే జరిగిన పోలింగ్ కౌంటింగ్ ఉందో ఈ కౌంటింగ్ అన్ని కూడా తారుమారే అవకాశాలు ఉన్నాయి. ఏజెంట్లు బూత్ కానకుండా పోలింగ్ స్టేషన్కి రాకుండా ఉండే అవకాశం ఉంది. కౌంటింగ్ స్టేషన్కి అభ్యర్థులు పోనీయకుండా చేయాలని అవకాశాలు ఉన్నాయి.